Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు నా డైట్ ఫుడ్ పెట్టేస్తున్నాను. నేను ఉదయాన్నే ఇలాగా 9 o'clock అండి 2 పుల్కాలు తీసుకుంటున్నాను. దీని కాంబినేషన్ కీర, అలాగే బెండకాయ ఫ్రై, అలాగే మునక్కాయ సాంబార్ తీసుకుంటున్నానండి. అయితే నేను మునక్కాయ సాంబార్ ఎలా చేసుకోవాలో మన ఛానల్లో పెట్టేస్తాను, హ్యాపీగా చూసేయండి. బెండకాయ ఫ్రై అయితే జస్ట్ 1 స్పూన్ ఆయిల్ వేసి బెండకాయలు ఉల్లిపాయలు టోస్ట్ చేసుకొని ఉప్పు మిరియాల పొడి వేసేసుకొని దించేయండి, అంతే అండి. ఇలాగ చేసుకోవాలి. ఎందుకంటే ఈ డైట్ ప్లాన్లో ఉన్నప్పుడు ఎంత కారం తక్కువ తీసుకుంటామో చాలా తక్కువ క్వాంటిటీలో కారం తినాలండి. ఇలాగా నేను ఉదయాన్నే 9 గంటలకి 2 పుల్కాలు, ఈవినింగ్ 6 o'clock అంతా 2 పుల్కాలు తీసుకుంటున్నానండి. మధ్యాహ్నం ఇన్కేస్ ఆకలి అయితే ఇలాగా 1 చిన్న కప్పు నిండా ఇలాగా వేయించిన శనగలు తీసుకోవచ్చు. ఇంకా 3 లీటర్ వాటర్ తాగుతూ ఇలాగ 2 రోజులు చేయాలి. గుర్తుపెట్టుకోనండి, కారం తక్కువ తినాలి. ఇన్కేస్ ఆకలి అయితేనే ఈ ఉప్పు శనగలు తినండి, లేకపోతే స్కిప్ చేయండి. నేను ఇలాగైతే ఈరోజు ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఎక్కడ జాయిన్ అయ్యానో మీకు తెలుసు. వెనిలా మ్యామ్ దగ్గర జాయిన్ అవ్వండి, హ్యాపీగా మీరు బరువు తగ్గండి.
మ్యామ్ అబ్జర్వేషన్లో ఉంటే ఇంకా మంచిది కదా అండి. మరి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.